అందరికీ నమస్కారం అండి, welcome to our channel. ఈరోజు న్యూస్ పేపర్లో ఈ న్యూస్ చదివిన తర్వాత మనసు అయితే ఆనందంతో ఉప్పొంగిపోయింది. నిజంగా గత 5 సంవత్సరాలలో మనము చూడనటువంటిది, మనం ఏ రోజు ఆలోచించడానికి కూడా అవకాశం లేనటువంటి దాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చూస్తూ ఉంటే ఎందుకో మనసు ఒక రకంగా ఉప్పొంగిపోతూ ఉంది. ఇందుకోసం కదరా మనము అన్ని కష్టాలు పడి జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ఒక అరాచక శక్తితో పోరాడి వేరే ప్రభుత్వాన్ని తెచ్చుకున్నది అని చెప్పేసి బ్లడీ సాటిస్ఫాక్షన్ అయితే వచ్చిందబ్బా నాకైతే వాస్తవానికి. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే పల్లెల్లో పనుల సందడి అని చెప్పేసి టైటిల్ వేశారు. వాస్తవానికి ఇక్కడ ఏం జరుగుతూ ఉందో విత్ ప్రూఫ్స్తో సహా వాళ్ళు పోస్ట్ చేయడం జరిగింది ఆంధ్రజ్యోతి వాళ్ళు. సో ఇక్కడ ఏంటంటే పల్లెల్లో ప్రగతి హరివిల్లులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వైసీపీ హయాంలో పడకేసిన పల్లె పాలన కూటమి హయాంలో పరుగులు పెడతా ఉంది అని చెప్పేసి వాళ్ళైతే ఇంకా వాళ్ళ వాళ్ళ రేంజ్లో వాళ్ళు రాసుకుంటూ వచ్చారు. కానీ వాస్తవానికి గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతూ ఉంది అనేది కొంచెం కళ్ళారా చూశాను కాబట్టి నేనేం చెప్తానంటే గత 5 సంవత్సరాలతో పోలిస్తే కంప్లీట్గా భిన్నంగా ఉంది ఈరోజు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ పల్లెల్ని డెవలప్మెంట్ చేసేటటువంటి కార్యక్రమాన్ని భుజాల మీద వేసుకున్నట్టయితే నాకైతే అనిపిస్తూ ఉంది. పల్లె పల్లెల్లో సీసీ రోడ్లు వేస్తూ ఉన్నారు. ఎక్కడైతే కన్నా తాగునీటికి ఇబ్బందులు పడతా ఉన్నారో పల్లెటూళ్ళల్లో అక్కడ కూడా ఈ నల్లాల కనెక్షన్లు ఇచ్చేటటువంటి కార్యక్రమాలు అయితే చేస్తూ ఉన్నారు. గత 5 సంవత్సరాలలో వీధి లైట్లు కూడా బిగించనటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ఎల్ఈడి బల్బులు వేస్తూ ఉన్నారు ఊళ్ళల్లో కూడా. సో మంచిగా కనపడతా ఉంది, మా రోడ్లు బాగా చేస్తూ ఉన్నారు. ఈ ఫోటోగ్రాఫ్ అయితే మాత్రం ఇది కర్నూలు జిల్లా ఎమ్మిగనూరుకి చెందిందనమాట. ఇక్కడ ఒక వీధిలో సీసీ రోడ్లు వేస్తూ ఉన్నారు. సో దీన్ని చూస్తే నాకేమనిపిస్తూ ఉందంటే పల్లెటూళ్ళే ప్రగతికి పట్టుకొమ్మలు అని చెప్పేసి గతంలో ఒక పెద్ద ఆయన ఒక మంచి మాట చెప్పాడు అనమాట. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పల్లెటూళ్ళ మీద దృష్టి సాధించినట్టు ఉన్నారు. సో ఆయన కంప్లీట్గా ఆ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖని ముందుకు తోసి పల్లెటూళ్ళని అభివృద్ధి చేయండి, పల్లెటూళ్ళల్లో కూడా అన్ని సౌకర్యాలు ఉండాలి, రవాణా సౌకర్యం ఉండాలి, రోడ్లు బాగుండాలి, వీధుల్లో సీసీ రోడ్లు బాగుండాలి, ఇంటింటికి తాగునీటి సౌకర్యం అయితే ఖచ్చితంగా ఉండి తీరాలి అని చెప్పేసి ఆయన చాలా ఇంట్రెస్టెడ్గా, అంటే నిజాయితీ అనేది లేదంటే కనుక ఒక నిబద్ధత అనేది, ఒక కమిట్మెంట్ అనేది ఉంటుంది. అటువంటి కమిట్మెంట్తో ఆయన ఈరోజు పల్లెటూళ్ళని బాగు చేస్తూ ఉండేటటువంటి పరిస్థితి అనమాట. సో దీన్ని చూస్తే జగన్మోహన్ రెడ్డిని అనవసరంగా ఎందుకైనా తెచ్చుకున్నామా మనము, 5 సంవత్సరాల పాటు మన అభివృద్ధిని మనమే కదా ఆపేసుకున్నాం అనిపిస్తుంది. అంతకుముందు 2014-19 మధ్యలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండంగా అప్పటి పంచాయతీరాజ్ మినిస్టర్ నారా లోకేష్ గారు దాదాపు 25,000 కిలోమీటర్ల సీసీ రోడ్లు రాష్ట్ర వ్యాప్తంగా వేయించినటువంటి పరిస్థితి. దాదాపు అన్ని పల్లెటూళ్ళల్లో కూడా వీధి బల్బులకి ఎల్ఈడి లైట్లు బిగించినటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా ఎటువంటి సమస్యలు లేకుండా నీటి కుళాయిలను కూడా అందించినటువంటి పరిస్థితి. 2019లో మనం ఏం ఆశించామో మనకు తెలీదు, ఎందుకోసం జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసామో మనకు తెలీదు. మొత్తానికైతే మన దరిద్రాన్ని జగన్మోహన్ రెడ్డి రూపంలో తీసుకొచ్చుకొని నెత్తి మీద పెట్టుకున్నట్టు అయింది. ఇక ఆయన వచ్చినప్పటి నుంచి 2024లో మళ్ళీ ఆయన్ని మనం వద్దనుకునేంతవరకు సో ఇక ఆయన చేసినటువంటి పరిపాలన అసలు ఇంకా దాని గురించి ఊహించుకుంటేనే ఒంట్లో ఈ సలపరం అనేది మొదలవుతుంది అనమాట. ఆ రేంజ్లో చేశాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. పద్దాకులు ఎందుకు జగన్మోహన్ రెడ్డిని తిడతారో అంటే మరి అన్ని చేశాడు ఆయన దిక్కుమాలిన పనులు. ఇక తిట్టకపోతే ఏం చేస్తారు? కంపారిజన్ అయితే ఖచ్చితంగా రావాల్సిందే, కంపారిజన్ అయితే ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. ఎందుకంటే మంచి అనేది కనిపించాలంటే చెడుని ఖచ్చితంగా చూపించాల్సిందే. ఇప్పుడు రాముడు మంచివాడు, ఆయన మంచితనం తెలియాలంటే రావణాసురుడు అనేవాడు ఉండాలి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి పనితనము, చంద్రబాబు నాయుడు గారి దార్శనికత, చంద్రబాబు నాయుడు గారి కమిట్మెంట్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పట్ల, వీటన్నిటి గురించి ప్రజలకు తెలియాలి అంటే ఖచ్చితంగా పనికి మాలిన పరిపాలన చేసేటటువంటి ఒక జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ఆపోజిట్గా ఉండాలి అనమాట. సో జనాలకు కూడా కంపారిజన్ కోసం అని చెప్పేసి 2019లో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేశారో ఏమో తెలియదు, కానీ మొత్తానికైతే ఒక మంచిని చూడడం కోసం అని చెప్పేసి ఒక చెడును చూడడం జరిగింది. చెడును చూసిన తర్వాత ఈ మంచే మనకు కావాలి అని అర్థమైంది. కాబట్టి 2024లో మళ్ళీ మంచి అనేటటువంటి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడం జరిగిందనమాట. సో ఈ మంచి అనేది ఇలాగే ముఖ్యమంత్రి స్థానంలో కొనసాగాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతూ ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రావాలి, మన స్టేట్కి పెట్టుబడులు బాగా రావాలి, మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలి, మంచి రోడ్లు కావాలి, మనకు పరిశ్రమలు కావాలి, మన భూములకు రేట్లు రావాలి, మన రాష్ట్రంలో కరెంటు కోతలు ఉండకూడదు, మన రాష్ట్రంలో వ్యవసాయం అభివృద్ధి పదంలో నడవాలి. సో మంచి ప్రాజెక్టులు కట్టాలి, సాగునీటి ప్రాజెక్టులు, మంచి తాగునీటి ప్రాజెక్టులు కూడా జరుగుతూ ఉండాలి. ఇవన్నీ కావాలి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలి. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.